ఇది గత కొన్ని నెలలుగా ఈ రోడ్డు వివాదం జరుగుతూ ఉంది. ఈ రోడ్డు వివాదంలో ఇక్కడ ఎవరైతే భూములు కోల్పోతూ ఉన్నారో ఆ రైతులకి నష్టపరిహారం కట్టిస్తామని గతంలో మాట ఇచ్చినాము. ఆ మాట ప్రకారం వాళ్ళకి ఇండ్ల సైట్లు కొద్దిగా వాళ్ళు కోల్పోయే భూమికి భూమికి భూమి ఇచ్చేటట్లు మాట్లాడినాము. అది జరిగే లోపలే కొంతమంది ఎవరైతే ఆకతాయిలు ఉండారో వాళ్ళైతే దురుద్దేశంతో ఈ మాన్లు కోయడము ఇవంతా కూడా అరాచకము, ఇవంతా కూడా మేమంతా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామానికి రోడ్డు తీసుకునే పద్ధతి ఇది కాదు. కొందరి వల్ల నాగిరెడ్డిపల్లి గ్రామస్తులంతా కూడా ఈరోజు బాధపడే పరిస్థితి ఉంది. తప్పకుండా ఏవైతే రైతులు కోర్టుకు పోయినారో దాన్ని పరిగణలోకి తీసుకొని గతంలో నాయకులు ఎవరైతే నష్టపరిహారం ఏమైతే కట్టిస్తామని ఇచ్చినారో వాళ్ళకి అవి కట్టించి సాఫీగా రోడ్డు వేసుకోవాలని కోరుకుంటూ, ఎవరైతే మాన్లు కోసేసినారో వాళ్ళ మీద తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గట్టిగా కోరుతాను.